ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. భగవంతుడికి పూజ చెయ్యాలి అంటే పూలు ఖచ్చితంగా ఉండాలి. పూజ సమయంలో పూలకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. భక్తిపూర్వకంగా స్వామివారి పాదాల వద్ద ఉన్న పూలను తీసుకొని కళ్ళకు అద్దుకుంటారు. అయితే కొన్ని పూలు పూజకు పనికిరావు అని పండితులు అంటున్నారు. దేవుడికి ఏ పూలతో పూజ చెయ్యకూడదు, ఎటువంటి పూలతో పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మొగలి పువ్వు మామూలు పూలలాగా సున్నితంగా ఉండదు. ఎక్కువ వాసన కలిగి ఘాటుగా ఉంటుంది. ఈ పూలు ఉన్న చోట పాములు ఉంటాయి కాబట్టి మొగలి పూలు పూజకు పనికిరావు అని చెబుతారు. అలాగే బంతి పూలు కూడా పూజకు ఉపయోగించకూడదు. ఎందుకంటే ఈ పూలను ఎక్కువగా క్రిమి కీటకాలు ఆకర్షిస్తాయి. బంతి పూలను గుడిలో దేవుడి పటాలకు వేస్తే కీటకాలు దేవుడి విగ్రహాల దగ్గరకు చేరుతాయి. కానీ బంతి పూలను ఎక్కువగా అలంకరణలకు ఉపయోగిస్తారు. దేవుడి విగ్రహాలకు తప్ప మిగతా వాటికి ఈ బంతి పూలను వినియోగించుకోవచ్చు. దేవుడికి వినియోగిస్తే మీరు దేవుడిని అవమానించినట్లు అని పండితులు అంటున్నారు. క్రింద పడిన పూలు, వాసన చూసిన పూలు, కడిగిన పూలు పూజకు వినియోగించరాదు. ఎటువంటి వాసన లేని పూలు, ఘాటైన వాసన కలిగిన పూలు దేవుడికి సమర్పించకూడదు. అలాగే రెక్కలు తెగిన పూలు, ముళ్ళు కలిగిన పూలు పూజకు వాడకూడదు. దేవుడికి పూలను సమర్పించేటప్పుడు మధ్య వేలు, ఉంగరపు వేలును మాత్రమే వాడాలి. పువ్వులు క్రింది ముఖంగా ఉండకుండా చూసుకోవాలి. ఫ్రెష్ పూలు మాత్రమే దేవుడికి పెట్టాలి. ఒక దేవుడికి వాడిన పూలు మరో దేవుడికి వాడకూడదు. వాడిపోయిన పూలను దేవుడికి వాడితే మీకు మీ ఇంటికి అశుభం కలుగుతుంది. కాబట్టి తాజాగా ఉన్న పూలను మాత్రమే దేవుడికి సమర్పించాలి. మనుషులకు ఇష్టమైన పూలు ఉన్నట్లే దేవతలకు ఇష్టమైన పుష్పాలు ఉన్నాయి. ఒక్కో దేవుడు ఒక్కో పువ్వును ఇష్టపడతాడు. పువ్వులు లేకుండా పూజను అస్సలు చెయ్యకూడదు. పూలు లేకుండా చేసే పూజకు ఎటువంటి ఫలితం ఉండదు. అంతేకాకుండా ఆ పూజ అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. పూజలో పూలు ముఖ్య పాత్ర పోషిస్తాయి. ఏ దేవుడికి ఏ పువ్వు అంటే ఇష్టం, ఏ పూలతో పూజిస్తే మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, అలాగే ఏ పువ్వులు సమర్పిస్తే కోరికలు తీరతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఐశ్వర్యానికి అధిపతి అయిన లక్ష్మీదేవికి కలువ పువ్వు అంటే చాలా ఇష్టం. అందుకనే ఎల్లప్పుడూ లక్ష్మీదేవి కలువ పువ్వులోనే కూర్చొని ఉంటుంది. కమలం పువ్వులతో లక్ష్మీదేవిని పూజిస్తే మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే అమ్మవారి అనుగ్రహంతో ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. వినాయకుడికి ఎర్రటి పూలతో మాల కట్టి పూజ చేస్తే మీ కష్టాలు అన్నీ వెంటనే తీరిపోతాయి. తులసి తప్ప మిగతా అన్ని పూలను వినాయకుడికి సమర్పించవచ్చు. ఎర్ర మందారం, గన్నేరు పువ్వు అంటే గణేశుడికి అత్యంత ఇష్టమైన పుష్పాలు. ఈ పూలతో పూజ చేస్తే గణపయ్య ఆశీర్వాదం పొందవచ్చు. పసుపు పూలతో సరస్వతీదేవికి పూజ చేస్తే మంచి విద్యాబుద్ధులను ప్రసాదిస్తుంది. శివుడిని ఉమ్మెత్త పువ్వులతో పూజిస్తే శివుడు సంతోషిస్తాడు. ఈ సమయంలో ఎలాంటి కోరికైనా వెంటనే నెరవేరుస్తాడు. సువాసన వెదజల్లే పారిజాత పూలు అంటే శ్రీ మహావిష్ణువుకు మహాప్రీతి. ఈ పూలతో మహావిష్ణువుకు పూజ చేస్తే మీకు ఎలాంటి సమస్యలు ఉండవు. హనుమంతుడికి మల్లె పువ్వులు అంటే చాలా ఇష్టం. కాబట్టి హనుమాన్ పూజలో మల్లెపూలను సమర్పిస్తే మీకు మీ కుటుంబ సభ్యులకు ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.